పాడుతా తీయగా తెలుగు వాళ్లకు ఇది కేవలం ఒక పాటల కార్యక్రమం మాత్రమే కాదు, ఒక ఎమోషన్. ఈ షోతో ఎంతోమంది సింగర్స్ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఇప్పుడు టాప్లో ఉన్న చాలామంది గాయకులు పుట్టింది పాడుతా తీయగా కార్యక్రమంలోనే. లెజెండరీ గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వ్యాఖ్యాతగా 1996లో ఈటీవీలో మొదలైంది పాడుతా తీయగా షో. అప్పటి నుండి నేటి వరకు కూడా ఈ షోకు ఉన్న గుర్తింపు ఎంత కూడా తగ్గలేదు. బాలు లేకపోయినా ఆయన తనయుడు ఎస్పి చరణ్ ఈ షోని ఇప్పుడు రన్ చేస్తున్నారు. తాజాగా ఈ షో సిల్వర్ జూబ్లీ వేడుకలు మొదలయ్యాయి. ఈ సిరీస్కి music director Keeravani, singer Sunitha, రచయిత చంద్రబోస్ జడ్జిలుగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటి వరకు ఈ షో గురించి నెగిటివ్ కమెంట్స్ చేసిన వాళ్ళెవ్వరూ లేరు. కానీ తాజాగా సింగర్ ప్రవస్తి ఈ షో మీద సంచలన వ్యాఖ్యలు చేసింది. ఈ మధ్యే పాడుతా తీయగా నుండి ఎలిమినేట్ అయ్యింది ప్రవస్తి. ఈమె చాలా మంచి గాయని. ఇప్పటికే చాలా సింగిల్ షోలు గెలిచింది కూడా. గతంలో సూపర్ సింగర్తో పాటు చాలా షోలలో పాల్గొన్న ప్రవస్తి అన్ని చోట్ల మంచి ప్రదర్శనలే ఇచ్చింది. 2017లో బాలసుబ్రహ్మణ్యం ఉన్నప్పుడే పాడుతా తీయగా షోకొచ్చి అప్పుడు కూడా మంచి ప్రదర్శన ఇచ్చింది ప్రవస్తి. ఆయన ఉన్నప్పుడు షో చాలా బాగుందని, కానీ ఇప్పుడు పూర్తిగా దారి తప్పిందంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాను ఊపేస్తున్నాయి. ఎలిమినేట్ అయిన వెంటనే ఇన్స్టాలో వరుస పోస్టులు పెట్టింది ప్రవస్తి. పాడుతా తీయగా ప్రోగ్రాంకి వెళ్లాలనుకుంటున్న సింగర్స్కు తన సలహా ఒక్కటే అని, ఏమైనా రికమెండేషన్స్ లేదంటే జడ్జిల నుండి రిఫరెన్స్లుంటే తప్ప ఈ షోకు వెళ్ళకండి అంటూ చెప్పుకొచ్చింది ప్రవస్తి. ఆ రెండూ లేకుండా వెళ్తే మీకు అన్యాయం, మానసిక వేదన మాత్రమే మిగులుతాయంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది. మొత్తం 22 నిమిషాల వీడియోను పోస్ట్ చేసింది ప్రవస్తి. పాడుతా తీయగాలో చాలా దారుణాలు జరుగుతున్నాయని, కానీ వాటిని బయటకు చెప్పడానికి ఎవరూ సాహసించడం లేదంటూ చెప్పింది ఈమె. తన మ్యూజికల్ కెరియర్ ముగిసిపోయిందని డిసైడ్ అయిన తర్వాతే ఈ పోస్ట్ పెడుతున్నానని చెప్పింది ప్రవస్తి. ఈ పోస్ట్ పెట్టిన తర్వాత ఎలాగూ తనకు అవకాశాలు రావు, రానివ్వరు కూడా. సంగీత ప్రపంచం వదిలేయాలని ఫిక్స్ అయిన తర్వాతే తను పాడుతా తీయగాలో జరుగుతున్న దారుణాలను బయట పెడుతున్నట్లు తెలిపింది ప్రవస్తి. బాలుగారు ఉన్నప్పుడు షో చాలా బాగుందని, కానీ ఇప్పుడు అలా కాదు అంటూ ఆమె తెలిపింది. ఈ షోలో జడ్జిలు తనను ఒక చీడ పురుగులా చూసేవాళ్ళని పేర్కొంది. అంతేకాదు, తన బాడీ మీద కూడా జోక్స్ వేసేవారని, బాడీ షేమింగ్ కూడా చేసేవారని చెప్పింది. తమిళంలో కూడా తాను షోలు చేశానని, కానీ ఎక్కడా ఇలా చూడలేదని చెప్పింది ఈమె. అంతేకాదు, అప్పట్లో ఆర్థిక ఇబ్బందుల వల్ల పెళ్ళిళ్ళలో కూడా పాటలు పాడానని, కానీ దాన్ని కూడా కీరవాణి చిన్న చూపు చూశాడని చెప్పుకొచ్చింది ప్రవస్తి. పెళ్లిలో పాటలు పాడుకునే వాళ్ళు తన దృష్టిలో సింగర్స్ కాదని అన్నట్లు గుర్తు చేసుకుంది ఈమె. ఇక ప్రొడక్షన్ వాళ్ళు మరీ దారుణంగా ఉంటారని, తనను చాలా తిట్టే వాళ్ళని, ఎక్స్‌పోజింగ్ చేయమనే వాళ్ళని, చీరలిచ్చి బొడ్డు కిందకు కట్టుకోమనే వాళ్ళని చెప్పుకొచ్చింది. సింగర్ సునీత చంద్రబోస్ కూడా తక్కువేం కాదంటుంది ప్రవస్తి. చంద్రబోస్ ముందు కాస్త బాగానే ఉండేవాడని, కానీ ఆ తర్వాత ఆయన కూడా అలాగే మారిపోయాడంటూ సెన్సేషనల్ కమెంట్స్ చేసింది ప్రవస్తి. ప్రస్తుతం ఈమె కమెంట్స్ దుమారం రేపుతున్నాయి.